స్థానిక సంస్థల ఎన్నికలపైన తెలంగాణ హైకోర్టులో మరో పిటిషన్ దాఖలైంది. స్థానిక సంస్థల ఎన్నికలకు రీ నోటిఫికేషన్ ఇచ్చి ఎన్నికలు నిర్వహించాలని పిటిషనర్ పేర్కొన్నారు. అయితే ఈ నెల 9న స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ సస్పెండ్ చేస్తూ స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే నోటిఫికేషన్ సస్పెండ్ చేయడానికి సవాల్ చేస్తూ సురేందర్ అనేటటువంటి న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన విచారణ చేపట్టినటువంటి హైకోర్టు నిన్న సుప్రీంకోర్టు కూడా ఎన్నికలకు వెళ్ళమని చెప్పింది కదా అంటూ వ్యాఖ్యానించింది. ఎన్నికలు పెట్టుకోవచ్చని ఓవరాల్గా మాత్రమే చెప్పిందని, ఆర్డర్లో ఎక్కడా చెప్పలేదని ఎలక్షన్ కమిషన్ తరఫు న్యాయవాది అన్నారు. అయితే నిన్ననే అక్టోబర్ 16 గురువారం రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశామని కోర్టుకు తెలిపారు. అయితే బీసీ రిజర్వేషన్లను 42%కి పెంచుతూ ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చాము కాబట్టి దాన్ని సస్పెండ్ చేశాము. ఫ్రెష్గా రిజర్వేషన్లను గూర్చి ప్రభుత్వంతో చర్చించాకే రీనోటిఫికేషన్ ఉంటుంది. 2 వారాల సమయం కావాలంటూ కోర్టును స్టేట్ ఎలక్షన్ కమిషన్ రాష్ట్ర ప్రభుత్వం కోరింది. అయితే దీంతో తదుపరి విచారణ 2 వారాలకు హైకోర్టు వాయిదా వేసింది. నమస్తే.